ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పాలి. ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే మనకు గ్రామర్ కావాలా చెప్పండి? కావాలి అన్నవాళ్ళు తప్పనిసరిగా ఇప్పుడే కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి, ఎస్ గ్రామర్ కావాలి అని. గ్రామర్ అవసరం లేదు మ్యామ్, ఇంగ్లీష్ ఈజీగా నేర్చుకోవచ్చు అన్న వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. ఇప్పుడు మనము ఓటింగ్ చేద్దాం, ఓకేనా? ఎవరు ఒప్పుకుంటారు ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే గ్రామర్ కావాలి అని చెప్పి? నేనంటాను ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే డీప్ గ్రామర్ అవసరం లేదు, కొన్ని బేసిక్స్ తెలిస్తే సరిపోతుంది అనేది నా వాదన. నాకున్నటువంటి 13 సంవత్సరాల అనుభవంతో నేను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇంగ్లీష్లో మనం మాట్లాడాలంటే మనకు కొన్ని బేసిక్స్ కావాలి. ఆ బేసిక్స్ ఎలా నేర్చుకోవాలి అనేదే మన zero to hero challenge యొక్క సిరీస్ యొక్క ముఖ్య లక్షణం అన్నమాట. మీకు కావాల్సినటువంటి అన్ని బేసిక్స్, ఆ basics, those basics will be useful for your spoken English as well as for your competitive exams. మీకు రెండింటికి యూజ్ అయ్యేలాగా మన క్లాసెస్ ఉండబోతూ ఉంటాయి. ఇప్పటిదాకా మనం 14 క్లాసెస్ చేసుకున్నాము. 14 క్లాసెస్లలో నిన్నటి క్లాస్లో మనము అసలు వర్బ్ అంటే ఏంటో నేర్చుకున్నాం. Welcome back friends, zero to hero day సిరీస్లో భాగంగా మనం నేర్చుకోబోతున్నాము ఆక్సిలరీ వర్బ్స్. ఒక వస్తువు ఇదని చెప్పాలన్నా, ఒక వస్తువు ఇది కాదు అని చెప్పాలన్నా, ఏంటి ఇది ఈ వస్తువా అని అడగాలన్నా, అలాగే ఒక క్వశ్చన్ని మనం ఫ్రేమ్ చేయాలన్నా కూడా మనకు ఈ ఆక్సిలరీ వర్బ్స్ కావాలి. అంటే ఒక వస్తువు యొక్క స్టేట్ చెప్పాలన్నా, నేచర్ చెప్పాలన్నా, క్వాలిటీ చెప్పాలన్నా, ఐడెంటిటీ చెప్పాలన్నా, లేదా ఒక వస్తువు నా దగ్గర ఉంది అని చెప్పాలన్నా కూడా చచ్చినట్టుగా మనకు ఈ ఆక్సిలరీ వర్బ్స్ ఉంటేనే మనం సెంటెన్స్ని ఫ్రేమ్ చేయగలం. ఈ విషయం మనం లాస్ట్ క్లాస్లో నేర్చుకున్నాం కదా. అయితే ఈ రోజు ఇంకొంచెం క్షుణ్ణంగా మనం నేర్చుకుందాం. నిన్నటి క్లాస్లో జస్ట్ what is what నేర్చుకున్నాము. ఈ రోజు మనం నేర్చుకోబోతున్నాము ఈ ఆక్సిలరీ వర్బ్స్ రకాలేంటి, ఈ ఆక్సిలరీ వర్బ్స్లో ఉన్నటువంటి బీ ఫార్మ్స్ ఏంటి, do forms ఏంటి, have forms ఏంటి, ఈరోజు మనము నేర్చుకుందాం. అయితే నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ప్రతి సెంటెన్స్లో కూడా ఈ ఆక్సిలరీ వర్బ్స్ని మనము గుర్తించి ఆ సెంటెన్స్ ప్రెజెంట్లో ఉందా, పాస్ట్లో ఉందా, ఫ్యూచర్లో ఉందా, ఇవన్నీ కూడా మనం చెప్పేయచ్చు. ఎలా చెప్పొచ్చు అంటే ఒక టిప్ చెప్తాను, గుర్తించండి. ఏ సెంటెన్స్లో అయినా సరే మనకు am, is, are, do, does, has, have ఇవన్నీ కనిపించాయి అనుకోండి, ఆ సెంటెన్స్ ప్రెజెంట్లో ఉందన్నమాట. ఇది మన మనసులో ఉంచుకోవాలి, ఓకేనా? ఏ సెంటెన్స్ అన్నా తీసుకోండి, ఆ సెంటెన్స్లో మనకు am, is, are, do, does, has, have ఇవన్నీ కూడా ప్రెజెంట్ కిందకే వస్తాయి.
పాస్ట్లోకి వచ్చేసి ఈ am,is, ఆర్లు ఏవైతే ఉన్నాయో ఈ పాస్ట్లోకి వెళ్ళగానే వాజ్ వర్లుగా మారతాయి. ఇది మనకు పాస్ట్లో ఉన్నటువంటి సెంటెన్స్ అన్నమాట. అలాగే do డస్లు ప్రజెంట్లో ఉన్నవి పాస్ట్లోకి రాగానే డిడ్గా మారుతూ ఉంటాయి. అంటే ఏ సెంటెన్స్లో అయినా సరే was were did, అలాగే ఈ హ్యాస్ హ్యావ్లు హ్యాడ్గా మారతాయి. ఈ రకంగా do does అలాగే did అలాగే హ్యాడ్ ఇవన్నీ కూడా ఒక సెంటెన్స్లో మనకు కనిపించాయి అనుకుందాం. ఆ సెంటెన్స్ పక్కా అది పాస్ట్ సెంటెన్స్ అన్నమాట, పాస్ట్ టెన్స్లో ఉన్నటువంటి సెంటెన్స్. అలాగే ఏదైనా ఒక సెంటెన్స్లో విల్ కానీ will be కానీ షల్ కానీ షల్ బి కానీ కనిపించిందే అనుకోండి, అది మనకు ఫ్యూచర్లో ఉన్నటువంటి సెంటెన్స్ అన్నమాట. ఇది ఒక్క పాయింట్ తెలిస్తే మీకు ఇంగ్లీష్ వచ్చినట్టే. ఎస్, ఎందుకంటే ప్రీవియస్ క్లాస్లో మనం నేర్చుకున్నాము అసలు ఆక్సిలరీ వర్బ్స్ ఏం చెప్తాయి, SNQIP చెప్తాయి, స్టేట్, నేచర్, క్వాలిటీ, ఐడెంటిటీ, ఇవి ఉంటేనే సెంటెన్సెస్ ఫ్రేమ్ చేస్తామన్న విషయం మనకు తెలిసింది. ఇప్పుడు కొత్తగా ఏం నేర్చుకున్నాం మనము? ఇప్పుడు మనం నేర్చుకున్నాము ప్రెజెంట్లో am is are, do does, has have, పాస్ట్లో was were did had, ఫ్యూచర్లో will be or shall be, will shall. దీన్ని మనం నేర్చుకున్నాం. ఈ రకంగా ఒక్క సెంటెన్స్ని మనం ఐడెంటిఫై చేస్తే చాలు, సగం సక్సెస్ అయినట్టే మనం. ఓకేనా? ఈ రకంగా మనము ప్రజెంట్లో, పాస్ట్లో, ఫ్యూచర్లో మనం నేర్చుకున్నాం. అయితే అసలు ఇవి ఏంటి? ఈ ఆక్సిలరీ వర్బ్స్ మనకు రకరకాల పాత్రల్ని పోషిస్తూ ఉంటాయి. ఇవి హెల్పింగ్ వర్బ్ లాగా యాక్ట్ చేస్తాయి, అలాగే లింకింగ్ వర్బ్ లాగా యాక్ట్ చేస్తాయి. లింకింగ్ వర్బ్ మళ్ళీ ఏంటి మేడం కొత్తగా ఒక కొత్త పదం తీసుకొచ్చారు లింకింగ్ వర్బ్, నిన్న మాకు చెప్పలే కదా ఈ లింకింగ్ వర్బ్ అని అనుకోమాకండి. లింకింగ్ వర్బ్ ఏం చేస్తుందంటే లింక్ చేస్తుంది. దేన్ని దేంతో లింక్ చేస్తుంది? సబ్జెక్ట్ని సబ్జెక్ట్లో ఉన్నటువంటి హోల్ ఇన్ఫర్మేషన్ తోటి లింక్ చేస్తుంది. దాన్ని మనము లింకింగ్ వర్బ్ అంటాం. Linking verb is nothing but am is are, was were. ఈ రకంగా ఇవన్నీ కూడా మనకు ఇక్కడ ఉన్నాయన్నీ కూడా లింకింగ్ వర్బ్స్ పాత్రలను కూడా పోషిస్తాయి. ఎలా పోషిస్తాయో ఎగ్జాంపుల్ మనం చూద్దాము. This is a pen. I'm going to show you a pen. Please wait. చూడండి, this is a pen. ఇది ఒక పెన్. ఇప్పుడు ఈ దిస్కి ఈ పెన్కి మధ్య ఈజ్ అనేటువంటి ఆక్సిలరీ వర్బ్ ఉంది. ఈ ఆక్సిలరీ వర్బ్ అనేది ఇక్కడ లింకింగ్ వర్బ్ పాత్రని పోషించింది అనమాట. అర్థమవుతుందా? ఈ ఈజ్ అనేది లింక్ చేసింది అనమాట. ఈ ఈజ్ లేకపోతే మనకి ఇన్ఫర్మేషన్ ఎవరిస్తారు? పెన్, this. ఈ ఈజ్ ఉంటేనే సెంటెన్స్కి ఒక అర్థం ఉంటుంది. అలాగే ఒక అర్థవంతమైనటువంటి సెంటెన్స్ కావాలంటే మనకు లింకింగ్ వర్బ్ కావాలి. ఈ ఆక్సిలరీ వర్బ్కే ఇంకొక పేరు ఏది? Linking verb. ఇక్కడ అది లింకింగ్ వర్బ్ పాత్రని పోషించింది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ ఈజ్ ఏదైతే ఉందో, ఈ ఆక్సిలరీ వర్బ్ is ఏదైతే ఉందో ఇంకొన్ని సెంటెన్సెస్లో హెల్పింగ్ వర్బ్ పాత్రని పోషించేస్తుంది. ఎలా పోషిస్తుంది? For example, he is teaching now. ఆయన టీచింగ్ చేస్తూ ఉన్నాడు. టీచింగ్కి హీకి మధ్య ఒకవేళ నేను ఈజ్ రాయలేదనుకోండి, ఆ సెంటెన్స్లో కంటిన్యూస్ యాక్షన్ అవుతుందనే విషయం తెలియదన్నమాట. ఇప్పుడు యాక్షన్ జరుగుతూ ఉంది అని చెప్పాలంటే he is teaching now రాయాలి. ఇక్కడ ఆ టీచింగ్కి హెల్ప్ చేసినటువంటి ఆక్సిలరీ ఏంటి? ఈజ్ అన్నమాట. కానీ ఇక్కడ అది మనకు ఆక్సిలరీ వర్బ్ అనదు,
ఇక్కడ అది మనకు లింకింగ్ వర్బ్ పాత్రని పోషిస్తుంది.
ఎలాగైతే నేను ఇంట్లో తల్లిగా ఉంటానో, బయట స్కూల్లో టీచర్ నేను, ఇక్కడ మీకు నేను ట్రైనర్ని, మూడు పాత్రల్ని పోషిస్తూ ఉన్నాను నేను. అలాగే ఈ ఈజ్ ఇక్కడేమో లింకింగ్ వర్బ్ అన్నది, ఇక్కడేమో హెల్పింగ్ వర్బ్ పాత్రని పోషించిందనమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ రకంగా ఈ ఆక్సిలరీ వర్బ్స్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పాత్రని మనకు పోషిస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నాము am, is, are, do, does, has, have, అలాగే was, were, did, had, will, shall. వీటితోటి మనం ఈరోజు క్లాస్ పూర్తిగా నేర్చుకుందాం. ఈ క్లాస్ అయిపోయిన తర్వాత మనకు వీటి మీద డౌట్ అనేది అస్సలు ఉండదు. ఈ క్లాస్ చక్కగా వింటే మీకు టెన్సెస్ ఈజీగా వస్తాయి. ఎందుకంటే టెన్సెస్ అన్ని కూడా దేని మీద బేస్ అయి ఉంటాయి? ఈ ఆక్సిలరీ వర్బ్స్ మీదనే మనకు బేస్ అయ్యి ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా మీరు ఫోకస్తో వినండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే నేను కొంచెం ముందుకు వెళ్తాను, నాకు సపోర్ట్ ఉంటుంది, నాకు కూడా చెప్పాలి ఒక స్పిరిట్ వేరుంటుంది. ఒక కొన్ని వ్యూస్ ఎక్కువ వచ్చాయనుకోండి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది, నాకు చాలా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి మీ యొక్క అమూల్యమైనటువంటి లైక్ తోటి. జస్ట్ ఇలా చిన్న టచ్చే కదా ఫ్రెండ్స్, మీకోసం ఇంత టైం తీసుకుంటాను నేను, పనులు చేసుకుంటాను, పిల్లల్ని చూసుకుంటాను, డ్యూటీ చేసుకుంటాను, స్కూల్లో వర్క్ చేసుకుంటాను, మీకోసం ఇంత కష్టపడుతున్నాను. ఒక చిన్న లైక్ చేయండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. Thank you so much friends ఎవరైతే లైక్ చేశారో. ఇప్పుడు మనం క్లాస్లోకి వెళ్ళిపోదాం. ప్రజెంట్లో ఏమున్నాయి? Am, is, are, do, does, has, have. వీటిలో ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం. అసలు యామ్ అంటే అర్థం ఏంటి? ఉన్నాను. I am ఉన్నాను. I am a teacher, నేను టీచర్ని. అంటే నా యొక్క స్టేట్ చెప్తుందనమాట, నా యొక్క స్థితి చెప్తూ ఉంది యామ్ అనేటువంటి ఆక్సిలరీ. ఈ యామ్ ఏదైతే ఉందో కేవలం ఐకి మాత్రమే వస్తుంది. She am, he am, they am రాదు. ఐకి మాత్రమే యామ్ రావాలి. ఇది నిత్య సత్యం అనమాట. ఆరు నూరైనా నూరు ఆరైనా తప్పనిసరిగా ఐకి యామే రావాలి. ఓకేనా? నా స్టేటస్ చెప్పేటప్పుడు ఐకి యామ్ వాడతాను. ఇప్పుడు మీరేంటో మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి యామ్ ఉపయోగించి. ఇప్పుడు మీరేంటో యామ్ ఉపయోగించి మీ స్టేటస్ ఏంటి, మీరు స్టూడెంటా, మీరు ప్రొఫెసరా, మీరు డాక్టరా, మీరు నర్సా, మీ ప్రొఫెషన్ ఏంటి, మీరు అసలు ఏంటి, మీ ఐడెంటిటీ ఏంటి, మీ స్టేట్ ఏంటో మీరు యామ్ ఉపయోగించి కామెంట్ సెక్షన్లో పెట్టండి ఇప్పుడే. ఓకేనా?
ఇప్పుడు మనము ఈ యామ్ ఏదైతే ఉందో పాస్ట్లోకి వెళ్ళగానే వాజ్గా మారుతూ ఉంటుంది. ఇప్పుడు నేను టీచర్ కదా, I'm a teacher. అదే నేను గతంలో టీచర్నా? కాదు, I was a home maker. నేను ఒక హోమ్ మేకర్ని. ఇంకా దానికి ఇంకా పాస్ట్ తీసుకుంటే I was a child, I was an infant, బాల్యం అనమాట. సో పాస్ట్కి వెళ్ళిపోతే ఈ యామ్ అనేది వాజ్గా మారుతుంది. అలాగే ఫ్యూచర్కి వెళ్ళగానే I will be head mistress, నేను హెడ్ మిస్ట్రెస్ అవుతాను. ఎందుకంటే ఫ్యూచర్లో నాకు ఎలాగో ప్రమోషన్ వస్తుంది కాబట్టి నేను ప్రమోషన్ తీసుకుంటున్నాను. అలాంటి కండిషన్లో I will be a head mistress, నేను ఒక హెడ్ మిస్ట్రెస్ అని నేను అంటూ ఉన్నాను. చూడండి తేడా అర్థమవుతూ ఉంది. ఇప్పటి స్థితి యామ్, గతము వాజ్, ఫ్యూచర్ will be అన్నమాట. అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు మనము ఐ అయిపోయింది. ఇప్పుడు మనము ఈజ్ గురించి నేర్చుకుందాం, ఓకేనా? ఈజ్ ప్రెజెంట్లో దేని దేనికి వాడతాము? He, she, it, Ramu. Ramu అంటే నాకు అలవాటైంది ఆ పేరు అనమాట. ఏ పేరైనా మీరు పెట్టుకోవచ్చు, ఓకేనా? He, she, it, రాము, వీటికి సింగులర్స్ కాబట్టి వీటికి ఈజ్ రావాలి. He is a doctor, she is a nurse, he is a cardiologist. ఈ రకంగా మనకు he, she, it ఈ రకంగా వీటిని ఉపయోగించి మనకు వాటి ఐడెంటిటీ చెప్తూ ఉంటాం. అదే మనం పాస్ట్లో తీసుకున్నాం అనుకోండి, ఈజ్ అనేది వాజ్గా మారుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూద్దాము, this is a board, wooden board కదా. ఈ వుడెన్ బోర్డ్ పాస్ట్లో ఏమవుతుంది? ఇప్పుడు దిస్ అనేది కూడా సింగులర్ కాబట్టి ఈజ్ వాడతాం మనం, ఆబ్వియస్లీ is వాడతాం. This is a board, ఇప్పటి state board. This was a tree, అంతే కదా, చెట్టు నుంచే వచ్చింది కదా. ఎస్, this will be ఫ్యూచర్లో ఏమవుతుంది? This will be ash or this will be carbon. బూడిదైపోతుంది కదా, పాతగా అయిపోతే కాల్చేస్తాం కదా, ఆటోమేటిక్గా కార్బన్ అయిపోతుంది. This will be a carbon. ఇప్పటి వరకు మనకు యామ్ అయిపోయింది, ఈజ్ అయిపోయింది. ఇప్పుడు ప్లూరల్స్ చూద్దాము. ప్లూరల్స్ మనకు children, birds or they, kids, ఈ రకంగా ప్లూరల్స్ అన్నిటికి కూడా మనకు ఆర్ రావాలి. ఇప్పటి వరకు మనం నేర్చుకున్నాము am, is. ఇప్పుడు ఆర్ తోటి మనం నేర్చుకుందాం. ఆర్ అంటే దేనికి వాడతాం మనము? ప్లూరల్స్కి వాడతాం. We are all students, మేమందరం కూడా స్టూడెంట్స్. ఇప్పుడు స్టూడెంట్స్, మేము చిన్నప్పుడు కిడ్స్ అనమాట. We were kids. We will be doctors, మేము డాక్టర్ అవుతాం అనమాట. అంటే ఏంటి, మా కండిషన్ మేము చెప్తూ ఉన్నాం అనమాట. ప్రజెంట్లో ఆర్, పాస్ట్లో వర్గా మారుతుంది, ఆర్ అనేది వర్గా మారుతుంది. ఫ్యూచర్కి వెళ్ళగానే విల్గా లేదా విల్ బీగా మనము చూస్తూ ఉన్నాం మన యొక్క కండిషన్ చెప్తూ ఉన్నప్పుడు. ఇప్పటిదాకా మనము యామ్ is ఆర్ల యొక్క ఉపయోగం మనం చూసాము. ఇప్పుడు ఈ యామ్ is ఆర్లను ఉపయోగించే మనము నెగటివ్ స్టేట్మెంట్స్ కూడా నేర్చేసుకుందాం, ఓకేనా? I am a teacher, ఇది ప్రజెంట్ కండిషన్. ఒకవేళ నేను టీచర్ కాదు అని చెప్పాలనుకోండి, I'm not a teacher, నేను టీచర్ కాదు. నేను టీచర్నా? Am I a teacher? Am I not a teacher? నేను టీచర్ని కాదా? Who am I? ఎవరిని నేను అని అడుగుతూ ఉన్నాను. ఈ రకంగా నెగటివ్ కానీ లేదా ఇంట్రోగేటివ్ కానీ లేదా క్వశ్చన్ ఫ్రేమ్ చేయాలన్నా కూడా మనకు ఈ ఆక్సిలరీ వర్బ్స్ కావాలన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి అన్నీ అలాగే వస్తాయి. ఈజ్ కూడా అంతే. This is a pen, this is not a pen, is this a pen, is this not a pen, what is this, ఇదేమిటి? అప్పుడు this is a pen అంటూ ఉంటాం. ఇది ఆన్సర్ అనమాట. ఈ రకంగా మనము సేమ్ ఇంకా యామ్తో రాసాము, ఈస్తో రాసాము, ఆర్తో కూడా రాయొచ్చు. ఏంటి? They are my friends, they are not my friends, are they my friends, are they not my friends, who are they? ఈ రకంగా మనం ఆర్ తోటి నెగిటివ్ స్టేట్మెంట్స్ కూడా రాసాము. ఈ రకంగా ఒక స్టేట్మెంట్ పాజిటివ్గా, నెగిటివ్గా, ఇంట్రాగేటివ్గా, క్వశ్చన్గా ఫ్రేమ్ చేయాలంటే ఈ ఆక్సిలరీ వర్బ్స్ కావాలన్నమాట. ఇవన్నీ కూడా మనకు పాజిటివ్, నెగిటివ్ ప్రెసెంట్లో అనమాట. ఇవే పాస్ట్లోకి వెళ్ళిపోతే సేమ్ అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎలాగా? I was a home maker, I was not a home maker, was I a home maker, was I not a home maker, who was I, ఎవరిని నేను అని అంటూ ఉన్నాను పాస్ట్లో అనమాట. అదే మనము ప్లూరల్లో తీసుకున్నాం అనుకోండి, వర్ వస్తుంది. వర్ దేనికి వస్తుంది? ప్లూరల్స్ అన్నిటికీ వస్తుంది. అలాగే యూ కూడా వస్తూ ఉంటుంది. యూ అంటే నీవు, అలాగే మీరు కూడా వస్తూ ఉంటుంది. ఓకేనా? ఈ కండిషన్లో మనము you were a teacher, you are not a teacher, were you a teacher, were you not a teacher, who were you. ఈ రకంగా మనము వర్ యొక్క ఉపయోగాన్ని కూడా మనము చూసాము. ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నాము do, does, డిడ్ల యొక్క ఉపయోగము. Do, does, did ఎప్పుడు వాడతాం? అసలు మనము ఈ విషయం తెలుసుకోబోయే ముందు మనము టూ ఫ్యామిలీస్ని బాగా గుర్తుంచుకోవాలి. అవి వచ్చేసి do family, does family. ఓకేనా? డూ ఫ్యామిలీలో మనకు I, we, you, they plurals ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ మనకు డూ ఫ్యామిలీలో వస్తూ ఉంటాయి. అలాగే నెక్స్ట్ తీసుకుందాము డస్ ఫ్యామిలీ. డస్ ఫ్యామిలీలో మనకు వస్తాయి he, she, it, Ramu singular nouns. వీటితోటి మనము వర్బ్స్ రాసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తప్పనిసరిగా he, she, it, Ramu singular nouns తోటి వర్బ్కి మనకు ఎస్ వచ్చి తీరుతుంది. సచ్చినట్టుగా మనం ఎస్ రాయాలి. ఎందుకంటే ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే డస్లో ఎస్తో ఎండ్ అవుతూ ఉంది కాబట్టి does, he, she, it, Ramu singular నౌన్స్కి వర్బ్కి yes పక్కా వస్తుంది. అలాగే ఇక్కడ పొసెసివ్ ఆక్సిలరీ వచ్చేసి హ్యాజ్ వస్తుంది. చూడండి, డస్ ఎస్ వర్బ్కి ఎస్ పక్కా వస్తుంది. అలాగే హ్యాజ్ ఎస్ అన్నిట్లో ఎస్ఎస్ఎస్ కామన్గా ఉంది. ఇది మీకు గుర్తనమాట, అసలు మర్చిపోవద్దు. మనం అసలు మర్చిపోవద్దు. డస్ ఫ్యామిలీలో he, she, ఇట్లు వస్తాయి, వర్బ్కి ఎస్ వస్తుంది. అలాగే పొసెసివ్ ఆక్సిలరీ మనకు హ్యాజ్ అనేది వస్తూ ఉంటుంది. ఈజీగా మనము గుర్తుంచుకోవచ్చు. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే do family తోటి మనం వర్బ్స్ రాస్తున్నప్పుడు వర్బ్కి ఎటువంటి ఎస్ రాదనమాట.
I play chess అంటే అర్థం ఏంటంటే ఈ ప్లేలో ఆల్రెడీ do దాక్కుని ఉంటుంది. ఎలా దాక్కుని ఉంటుందంటే ఒక వర్బ్ ఉందంటే దాంట్లో డూ ఉంటుంది. ఒక వర్బ్కి ఒకవేళ ఎస్ ఉంటే డస్ ఉంటుంది. ఇది మన మనసులో ఉంచాలి, ఇది కొండ గుర్తు అనమాట. I play chess, it is equals to I do play chess. నేను చెస్ ఆట ఆడతాను. దాని అర్థం ఏంటంటే I play chess, that means I do play chess. నేను చెస్ ఆట ఆడను అన్నప్పుడు I do not play chess, లేదా కాంట్రాక్షన్లో I don't play chess. Games ముందు ఎటువంటి ఆర్టికల్ రాదు మనకి, ఇది గుర్తుంచుకోవాలి. I don't play chess. నేను చెస్ ఆట ఆడతానా? Do I play chess? Do I not play chess? నేను ఏ ఆట ఆడతాను? What do I play? నేను ఏ ఆట ఆడతాను? I play chess, నేను చెస్ ఆట ఆడతాను. సో ఈ రకంగా మనకు డూ యొక్క ఉపయోగం మనము చూసాము. ఒకటి ఆట నేను ఆడను అని చెప్పాలన్నా do not రాయాలి. నేను ఆడతానా అని అడగాలన్నా కూడా do I play chess అనాలి. నేను ఏం ఆడతా? What do I play? What I play అనొద్దు. చచ్చినట్టుగా నువ్వు క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తున్నావంటే చచ్చినట్టుగా మనము WH పక్కనే ఎమ్మటే వీళ్ళు రావాలి. ఎవరు రావాలి? ఈ ఆక్సిలరీ వర్బ్స్ అన్నీ కూడా రావాలి. మీరు ఏ క్వశ్చన్ అన్నా ఫ్రేమ్ చేయండి. Where are you going? Where you are కాదు. How are you, how you are అనం మనం. How are you, where are you going, ఎక్కడికి వెళ్తూ ఉన్నావు. వేర్ తర్వాత ఎమ్మటే ఎవరు వచ్చారు? ఆర్ వచ్చింది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ క్వశ్చన్ ఫ్రేమ్ చేసినా సరే ఈ WH word పక్కన ఎమ్మటే క్లోజ్ ఫ్రెండ్ ఎవరు ఉంటారు? ఆక్సిలరీ వర్బ్ ఉండి తీరుతుంది. అది రూల్ అనమాట. ఓకేనా? Who are you అంటాం కదా, who are you పక్కన ఏముంది? హూ పక్కన ఆర్ ఉంది. ఈ రకంగా మనకు WH word పక్కన ఎమ్మటే ఎవరు ఉండాలి? ఈ ఆక్సిలరీ వర్బ్స్ ఉండాలన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి ఏదన్నా రావచ్చు, కాంటెక్స్ట్ని బట్టి మనకు రాస్తూ ఉండాలి. ఇప్పుడు మనం నేర్చుకున్నాము డూ తోటి అయిపోయింది. నెక్స్ట్ మనం నేర్చుకుంటున్నాము డస్ అనమాట. మీకు నేను ఆల్రెడీ చెప్పాను, డూ ఫ్యామిలీలో మొత్తం కూడా I, you, we, they వీటన్నిటికీ I play chess, you play chess, they play chess, children play chess, అలాగే ప్లూరల్స్ ఏవైతే ఉంటాయో, for example birds fly in the sky, flies రాయం మనం, బర్డ్స్ అనేది ప్లూరల్ కాబట్టి ఫ్లైయే రాస్తామన్నమాట. ప్లూరల్స్ అన్నిటి కూడా వర్బ్కి ఎస్ రాదు. ఓకేనా? I, we, you, they plurals అన్నిటి కూడా వర్బ్కి ఎస్ రాదు. అదే మీరు డస్ ఫ్యామిలీ తీసుకుంటే వర్బ్కి ఎస్ వస్తూ ఉంటుంది. దీంట్లో సింగులర్ నౌన్స్ కూడా వర్బ్కి ఎస్ మనము రాయాలి. సో ఇప్పుడు మనం డస్ తోటి నేర్చుకుంటున్నప్పుడు మాత్రం మనకు వస్తుంది, మనకి వర్బ్కి ఎస్ వస్తుంది. చూద్దామా మనము? He eats fish, ఆయన ఫిష్ తింటాడు. He eats fish, she eats fish, Ramu eats fish, అలాగే బర్డ్ ఈట్స్ ఫిష్, పక్షి కూడా తింటుంది. ఈ రకంగా సింగులర్స్ అన్నిటికీ కూడా మనకు వర్బ్కి ఎస్ రాస్తాము, ఇది రూల్ అనమాట. సో డస్ దాంట్లో వర్బ్కి ఎస్ రాస్తాము, అది రూల్ కాబట్టి.
He eats fish లేదా Ramu eats fish. Ramu eats ఏదైతే ఉందో ఈ ఈట్స్లో వర్బ్కి ఏముంది? తోక ఎస్ ఉంది. కాబట్టి అందులో ఏం దాక్కుని ఉంటుంది? డస్ దాక్కుని ఉంటుంది. ఈ విషయం మనం గుర్తుంచుకోవాలి. ఓకేనా? Ramu eats fish, it is equals to Ramu does eat fish. ఆయన ఫిష్ తినడు. Ramu does not eat fish. ఏంటి, రాము ఫిష్ తింటాడా? Does Ramu eat fish? Fish తింటాడా? Does Ramu not eat fish? Fish తినడా? What does Ramu eat? Ramu ఏం తింటాడు? రాము ఏం తింటాడు? What does Ramu eat? What does రాయకుండా what does తీసేసి, what does తీసేసి రాము ఈట్ అన్నాను అనుకో, అర్థం లేదు. క్వశ్చన్ ఫ్రేమ్ కావాలంటే సచ్చినట్టుగా వాటి పక్కన ఏముండాలి? డస్ ఉండి తీరాల్సిందే. అందుకే మనకి డజులు కావాలి. ఇది తినడం చెప్పాలన్నా కూడా నీకు డస్ ఉండాలి. నువ్వు డస్ లేకుండా నువ్వు రాము తినడు అంటే ఏం చెప్తావు? నువ్వు చెప్పలేవు. సచ్చినట్టుగా మీకు అది కావాలన్నమాట. Now your turn. ఇప్పుడు మీరు చేయాలి. రాము చెస్ ఆట ఆడతాడు, ఎలా చెప్తాం? రాము ప్లేస్ చెస్ కదా. దీన్ని చెస్ ఆట ఆడడు, చెస్ ఆట ఆడతాడా, ఏంటి ఆడడా, ఏం ఆడతాడు అని మీరు నాకు కామెంట్ సెక్షన్లో ఉంచండి. తప్పనిసరిగా నేను మీకు రిప్లై చేస్తాను. ఈ రకంగా డూ యొక్క ఉపయోగము, డస్ యొక్క ఉపయోగము ప్రజెంట్లో మనం చూసుకున్నాము. ఈ డూ డస్లు పాస్ట్లోకి వెళ్ళి ఎలా మారుతాయి? డిడ్గా మారతాయి. సో ఇక్కడ ఆయన ఫిష్ తిన్నాడు అని చెప్పాలనుకోండి, he ate fish. Action complete అయిపోయినప్పుడు మనము ఏట్ని వాడుతూ ఉంటాం. మీరు ఇక్కడ కంగారు పడాల్సిన విషయం ఏం లేదు. ఎప్పుడైనా సరే ఒక పని పూర్తయింది అన్నప్పుడు వర్బ్ యొక్క రెండో రూపం ఉంటుంది. ఈ వర్బ్స్ గురించి మనకు అప్కమింగ్ క్లాసెస్లలో ఇంకా క్లాసెస్ రాబోతున్నాయి. V1 ఎప్పుడు వాడతాము, V2 ఎప్పుడు వాడతాము, ఇవన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు రాబోతూ ఉంది. జస్ట్ ఇప్పుడు మామూలుగా వినండి, ఓకేనా? ఇక్కడ వర్బ్ యొక్క రెండో రూపం ఏంటంటే తిన్నాను అన్నప్పుడు వర్బ్ యొక్క రెండో రూపం ఏంటంటే eat, ate, eaten, eating, eats అన్నమాట. So Ramu ate fish, Ramu fish తిన్నాడు అనుకుందాం. తినలేదు అని చెప్పాలంటే ఈ ఈట్ ఏదైతే ఉంటుందో did plus V1గా మారుతూ ఉంటుంది, ఓకేనా? Ramu did not eat fish, Ramu ate fish, it is equals to Ramu did eat fish. ఇది రెండు సేమ్, ఏం తేడా లేదు. ఒకవేళ రాము తినలేదు అని చెప్పాలనుకోండి, ఎలా చెప్పొచ్చు? Ramu did not eat fish. ఈ ఏట్ ఈ V2 is equals to did plus V1. ఇది బండ గుర్తు అనమాట. మీకు నేను బుక్లో కూడా ఇచ్చాను, ఒకసారి చూసుకోండి, ఓకేనా? Ramu did not eat fish. Fish తిన్నాడా? Did Ramu eat fish? Did Ramu not eat fish? What did Ramu eat? Ramu ఏం తిన్నాడు? ఇది పాస్ట్లో అడుగుతూ ఉన్నాం.
తినడా వేరు. Does he eat fish? తింటాడా? What does he eat? ఆయన ఏం తింటాడు? ఇక్కడ ఏంటి, ఏం తిన్నాడు అంటున్నాను, పాస్ట్లో అంటున్నాను. అలాంటి కండిషన్లో what did Ramu eat? Ramu ఏం తిన్నాడు? అప్పుడు రాము ఏట్ ఫిష్ అని నేను చెప్తాను అనమాట. ఈ రకంగా did యొక్క ఉపయోగాన్ని మనము చూసాము. Am,is నేర్చుకున్నాము, do does నేర్చుకున్నాము, did నేర్చుకున్నాము. ఇప్పుడు నేర్చుకోబోతున్నాము హ్యాస్ హ్యావ్లు అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మనము నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాము. క్లాస్ అంతా కూడా లెందీ అవబోతుంది. ఇప్పటి వరకు మనం నేర్చుకున్నాము am,is పాస్ట్లోకి వెళ్ళగానే వాజ్ వల్గా మారుతాయని నేర్చుకున్నాము. అలాగే do డస్లు పాస్ట్లోకి వెళ్ళగానే డిడ్గా మారుతాయని నేర్చుకున్నాము. అలాగే do family subjective pronouns నేర్చుకున్నాము, డస్ ఫ్యామిలీ సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ మనము నేర్చుకున్నాము. అయితే ఈ do డస్లో అసలు అర్థం ఏంటి? అసలు do అంటే అర్థం ఏంటి? Do అంటే అర్థం ఏంటంటే చేస్తాను. ఎవరెవరు చేస్తారు? Do ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ చేస్తారు. Do ఫ్యామిలీలో ఎవరు ఉంటారు? I, we, you, they, plurals. ఇవన్నీ కూడా చేస్తాను, చేస్తారు అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? మరి డస్ అంటే ఏంటి? చేస్తాడు, చేస్తుంది. He she ఇట్లు కదా, డస్ ఫ్యామిలీ కదా, చేస్తాడు, చేస్తుంది. ఈ రకంగా చేస్తుంది అంటే జనరల్గా చేస్తుంది అని చెప్పి మనము అంటూ ఉన్నాం. ఇలాంటి కండిషన్లో మనకు డస్ ఉపయోగపడుతూ ఉంటుంది. మరి did ఏంటి? చేశాను, చేసింది, చేస్తాడు. అది ఏ ఫ్యామిలీ సబ్జెక్టివ్ ప్రొనౌన్ అయినా సంబంధం లేదు మనకు. మనకు మాత్రం did అంటే అర్థం ఏంటంటే పాస్ట్ యాక్షన్, అది కంప్లీట్ అయిపోయింది పని. ఆ కంప్లీట్ అయిపోయిన ఆ పని ఇది అవ్వలేదు అని చెప్పేటప్పుడు కూడా did plus V1 వాడుతూ ఉంటాం. They played chess, వాళ్ళు ఆడలేదు. They did not play chess, వాళ్ళు ఆడలేదు. ఆడారా? Did they play chess? ఆడలేదా? Did they not play chess? వాళ్ళు ఏం ఆడారు? What did they play? Did వస్తే సచ్చినట్టుగా V1 రావాలి. Did వచ్చి మళ్ళీ V2 వస్తే పప్పులో కాలేస్తారు మీరు. ఓకేనా? తప్పనిసరిగా మీరు గుర్తుంచుకోండి, నెగిటివ్ స్టేట్మెంట్ మనం రాస్తున్నాము did ఉపయోగించి అన్నప్పుడు తప్పనిసరిగా మనకు V1 రావాలి. ఎగ్జామ్స్లో కూడా మనల్ని అడుగుతూ ఉంటారు. సహజంగా కొంతమంది చేసేటువంటి మిస్టేక్స్ కూడా did plus V2 రాసేస్తారు. సో ఈ విషయం మన మనసులో ఉంచుకోవాలి. మనము మన రిమైనింగ్ క్లాస్లో హ్యాస్ హ్యావ్ల యొక్క ఉపయోగము అలాగే హ్యాడ్ల యొక్క ఉపయోగం మనము తెలుసుకుందాం. అస్సలు తొందరపడేది ఏమీ లేదు, క్షుణ్ణంగా నేర్చుకుందాం. ఇవన్నీ కూడా బేసిక్స్ నాన్న. ఈ బేసిక్స్ పర్ఫెక్ట్ అయ్యామనుకోండి మీకు రేపు టెన్సెస్ ఈజీ అవుతాయి అన్నమాట. అందుకే నేను ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా బుక్లో రాశాను. ఈ బుక్లో మనం వచ్చేసి పేజ్ నెంబర్ 82 అలాగే 83 అలాగే 82, 83, 84 ఎలా మనం నేర్చుకున్నాము. ఇంకా రిమైనింగ్ కూడా ఉంది హ్యాస్ have యొక్క ఉపయోగం అనమాట. ఈ హ్యాస్ హ్యావ్లు హ్యాడ్ యొక్క ఉపయోగం నెక్స్ట్ క్లాస్లో మనం తెలుసుకుందాము. తొందరపడి పరిగెత్తామనుకోండి కష్టం అవుతుంది, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి మెల్లిమెల్లిగా మనం వెళ్దాం, తొందర ఏమీ లేదు. ఇంకా ఎవరైతే మన బుక్ని తీసుకోలేదో తప్పకుండా తీసుకోండి ఫ్లిప్కార్ట్ నుంచి. అలాగే మన వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నేను తప్పనిసరిగా ఈ బుక్లో ఉన్నటువంటి ప్రతి కంటెంట్ నేను కవర్ చేస్తాను, it's my promise. కొంచెం లేట్ అయినా సరే నేను తప్పకుండా పెడతాను, కొంచెం పేషెన్స్తో ఉండండి. అదేవిధంగా మన ఛానల్లో షార్ట్స్ కూడా వస్తూ ఉన్నాయి, షార్ట్స్ కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన వద్ద ఇంగ్లీష్ని స్టెప్ బై స్టెప్ నేర్చుకోవడానికి అనుగుణంగా, నాతోటి లైవ్లో మీరు మాట్లాడడానికి అనుగుణంగా లైవ్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాము ప్రతి సండే జూమ్లో. ఫీజు కూడా నామమాత్రంగా ఉంటుంది. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు డీటెయిల్స్ అన్నీ కూడాను. వాట్సాప్ పెట్టేయండి, మీకు డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా మన బుక్ని తీసుకోండి, మన వీడియోస్ని డే 1 నుంచి ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం Day 15 దగ్గర ఉన్నాము, 83, 84 పేజ్ వరకు వచ్చాం మనం. టోటల్గా మనకి ఇంకా చాలా కంటెంట్ ఉంది. ప్రతి ఒక్క కంటెంట్ కూడా zero to hero ఛాలెంజ్లో నేను కవర్ చేస్తున్నాను. దీనికి ముందు కూడా మనం ఒక సిరీస్ చేసుకున్నాము, zero to hero series. దాంట్లో 10-11 వీడియోస్ ఉన్నాయి. అవి చాలా ముఖ్యమైనటువంటి వీడియోస్ అనమాట. అవి బుక్ బేస్ చేసుకుని చెప్పలేదు, బట్ అవి చూసారనుకోండి మంచి ఐడియా వస్తుంది ఇంగ్లీష్ మీద. ఆ zero to hero series చూస్తే కావాలంటే ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా మీరు చూసుకోండి. దాంట్లో అయితే ఇంకా ఆ వీడియోస్ చూస్తే మీకు ఒక మంచి ఐడియా వస్తుంది. దీంతోపాటు మీకు నేను ఏ కంటెంట్ ఇచ్చినా సరే తప్పకుండా మీరు తీసుకోండి, ఫాలో అవ్వండి. తప్పనిసరిగా ఇంకా ఏవైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching friends. Bye.